Welcome to Kethaki properties YouTube channel అండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది జేఎన్ఎస్ హిల్ వ్యూ అనే gated comunity అండి. ఇదే gated కమ్యూనిటీలో రీసేల్ Duplex villa ఒకటి సేల్కి వచ్చిందండి. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. చాలా మంచి community. G plus four club house ఉంటుంది. అన్ని రకాల ఫుల్లీ గేటెడ్ అమ్యూనిటీస్ ఉన్నాయి. Twenty four seven security, C C camera, temple, wide C C roads, greenery, చాలా బాగుంటుందండి కమ్యూనిటీ. మీరు ఆపోజిట్లో చూస్తుంది G plus four club house వస్తుంది. రింగ్ రోడ్ పక్కనే ఉంటుంది. మల్లంపేటలో లొకేట్ అయి ఉంటుంది. miyapur metro నుంచి ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. డైరెక్ట్ ఆర్టీసీ బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ప్రాజెక్ట్ వరకు వస్తుంది. చూడొచ్చు, చాలా బాగుంటుందండి ప్రాజెక్ట్ అయితే. ఎవరైతే miyapurకి నియర్ బై లొకేషన్లో లేదా ఓఆర్ఆర్కి పక్కనే IT employees gated కమ్యూనిటీలో విల్లా కోసం చూస్తున్నారో ఈ వీడియో తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. కంప్లీట్ ఇంటీరియర్ చేసినటువంటి విల్లా అండి. ఓనర్ ఇంకో దగ్గర property కొనుక్కున్నారు, అందుకని ఈ ఫ్లాట్ ఈ విల్లా sale చేస్తున్నారు. మీరు చూస్తున్నటువంటిది ఇదే విల్లా అండి. నూట యాభై గజాలలో కన్స్ట్రక్ట్ చేశారు. కంప్లీట్ ఫాల్ సీలింగ్ ఇంటీరియర్ ఉంటుంది. చాలా ప్రీమియం విల్లా, ఈస్ట్ ఫేసింగ్లో వస్తుంది. Eighteen fifty S F T built up area వస్తుంది. మంచి సెట్ బ్యాక్స్ కూడా ఉంటాయి. చూడొచ్చు, కంప్లీట్ ఫాల్ సీలింగ్ ఉంటుంది. చాలా బాగుంటుందండి విల్లా అయితే. మంచి వెంటిలేషన్ వస్తుంది. Fully gated community. మల్లంపేటలో కేవీఆర్ వ్యాలీలో లొకేట్ అయి ఉంటుందండి. Project name J N S hill view అండి. మంచి కనెక్టివిటీ ఉంటుంది. bachupally క్రాస్ రోడ్ కూడా టూ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. Near by S L G hospital, Mamata hospital, కాలేజీలు, విఆర్ఎన్ఆర్ కాలేజ్, స్కూల్స్ అయితే ఒక ఫిఫ్టీన్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉంటాయండి మొత్తం సరౌండింగ్లో. బోరంపేట కానీ bachupally, మల్లంపేట సరౌండింగ్లో. నియర్ బై స్కూల్ వచ్చేసి పల్లవి ఇంటర్నేషనల్ స్కూల్ ఉంటుంది. సపరేట్గా పూజ రూమ్ కూడా చేపించారు. చాలా బాగుంటుందండి విల్లా అయితే. Eighteen fifty S F T, one fifty square yards, east facing villa. Interior కూడా చాలా నీట్గా ఉంటుంది. miyapur క్రాస్ రోడ్ లేదా miyapur metro నుంచి అయితే ఎనిమిది కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. ఎయిట్ కిలోమీటర్ ఉంటుంది. jntu metro నుంచి కూడా సేమ్ ఎయిట్ కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. jntu నుంచి అయితే డైరెక్ట్ ఆర్టీసీ బస్ ఫెసిలిటీ ఉంటుంది, నిజాంపేట్ టు కేవీఆర్ వ్యాలీ అని. Duplex villa అండి ఇది వచ్చేసి చాలా ప్రీమియంగా ఉంటుంది. మొత్తం గ్రానైట్ యూస్ చేశారు, విండోస్ కూడా. ఇదంతా హాల్ వస్తుంది. ఈ లెఫ్ట్ సైడ్లో బెడ్రూమ్ ఉంటుంది. ఇక్కడ వాష్రూమ్ ఉంటుంది. డ్రెస్సింగ్ ఏరియా, వాష్రూమ్ రెండు ఉంటాయి ఇక్కడే.
ఈ project phase one phase two వైజ్గా ఉంటుందండి. చాలా మంచి ప్రాజెక్ట్. ఆల్రెడీ loan రన్నింగ్ ఉందండి. మీరు ఎయిటీ పర్సెంట్ వరకు loan తీసుకోవచ్చు. ఇదంతా టీవీ యూనిట్ ఉంటుంది. ఇది మొత్తం హాల్ వస్తుంది. మీకు వాకబుల్ డిస్టెన్స్లోనే super market, gym, R T C bus facility, auto facility available ఉంటాయండి. చాలా డీసెంట్ కాలనీ అండి. చాలా మంచిగా ఉంటుంది కాలనీ. That gated community కాబట్టి children play area, park, gym, super market అన్ని రకాల అన్ని కమ్యూనిటీలోనే ఉంటాయి. ఇది ఫాల్ సీలింగ్. ఇది మాస్టర్ బెడ్రూమ్. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా బాగా వచ్చాయండి. ఫుల్ వీడియో చూశాక మాత్రమే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ పర్సన్ నెంబర్ ఉంటుందండి. కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. ఇక్కడ వాష్రూమ్, డ్రెస్సింగ్ ఏరియా వస్తుంది. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇక్కడ చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. మీ property కూడా ఏదైనా sale చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, nine eight four triple eight zero అని. దాన్ని కాల్ చేయొచ్చండి. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తాం. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా వెళ్ళిన వాళ్ళకి. ఇక్కడంతా హాల్ వస్తుంది పైన. ఇక్కడ బాల్కనీ ఉంటుంది. మంచి వ్యూ ఉంటుంది బాల్కనీ నుంచి. మంచి వెంటిలేషన్ కూడా వస్తుంది. ఈ విల్లాకి హైలైట్ ఏంటంటే సోలార్ కూడా ఉందండి దీనికి. సో మీకు పవర్ బిల్ ఇష్యూ ఉండదు. సోలార్ కూడా మీకు లాస్ట్లో కవర్ చేసి చూపిస్తాను, చూడొచ్చు. మీ కమ్యూనిటీ, సోలార్ అన్నీ కవర్ చేసి చూపిస్తున్నాను. ఈ విల్లా కాస్టింగ్ వచ్చేసి కోటి డెబ్బై ఎనిమిది లక్షలు చెప్తున్నారండి. One crore seventy eight lakhs చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎయిటీ పర్సెంట్ బ్యాంక్ loan కూడా వస్తుంది మీకు. చూడొచ్చు. సోలార్ కూడా పెట్టించుకున్నారు ఓనర్. సో తీసుకున్న వాళ్ళకి సోలార్ కూడా వస్తుంది. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఉంటుందండి. కాల్ చేసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు మీరు. ఇదంతా కమ్యూనిటీ కూడా కవర్ చేసి చూపిస్తున్నాను మీకు. దాదాపు టెన్ ప్లస్ ఎకర్స్ ఉంటుంది కమ్యూనిటీది. మంచి C C roads connectivity. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.